నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో వసంత పంచమిని పురస్కరించుకుని వీణానాద నీరాజన వీణవాణి కార్యక్రమం భక్తి పారవస్యంతో అత్యంత వైభవంగా నిర్వహించారు. అక్షరాభ్యాస మండపంలో 108 వీణలతో నిర్వహించిన ఈ సంగీత కార్యక్రమం భక్తులు, సంగీత ప్రియుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యకు నిలయమైన బాసర క్షేత్రంలో అమ్మవారి సన్నిధిలో 108 వీణలతో నాద నీరాజనం సమర్పించడం అపూర్వ ఘట్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ప్రత్యేక అధికారి రామకృష్ణ, ఆలయ ఈవో అంజనాదేవి, తహసీల్దార్ పవన్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా బేతా రామ్దేవ్ సూట్ కాలేజ్ నుంచి వచ్చేసిన వీణా వాదించిన మా సోదరిమణులకు, అదేవిధంగా సోదరులకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశానికి ఇక్కడ వ్యాస ముని రచించిన ఈ దేవాలయం భారతదేశంలో ఎక్కడ కూడా జ్ఞాన సరస్వతి మాత లేదు. కాశ్మీర్లో, పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్లో.
నాతో పాటు వేదికలో ఉన్న మన స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ లోకల్ సర్పంచ్ గారికి, జాయింట్ కమిషనర్ ఎండోమెంట్స్ గారికి, ఈఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీషియల్స్కి, నాట్య అకాడమీ నుండి, సంగీత అకాడమీ నుంచి మీ అందరూ విశారదిగా వచ్చిన మ్యూజిషియన్స్కి, వీణా వాదకులకి అందరికీ నా తరపు నుంచి చాలా చాలా నమస్కారం. ఇంకా ఒక పెద్ద ధన్యవాదం. ఎందుకంటే ఇది అంటే నేను ఇది చరిత్రలో ఇది ఫస్ట్ టైం ఇక్కడ జరుగుతుంది ఇది. సో ఇది చాలా గొప్ప విషయం. యాజ్ అ కలెక్టర్ నేను కూడా చాలా ప్రౌడ్ తీసుకుంటున్నాను. బ్యాంజో వరకు మూవ్ అయ్యారు, కానీ మీ అందరూ ఉన్నారు కాబట్టి మన హెరిటేజ్ మనం కాపాడగలుగుతున్నాము. అది హెరిటేజ్ ఇంకా కాపాడాలి అంటే, ఆ హెరిటేజ్ ఇంకా కాపాడాలి అంటే అలాంటి ప్రోగ్రామ్ ఎంత దూరం ఉన్న డిస్ట్రిక్ట్స్లో ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ అవకాశం ఉండవు. సో ఇక్కడ కూడా నాట్య అకాడమీ ద్వారా ఒక శాఖ ఒకవేళ మీరు ఓపెన్ చేస్తేనే, నా దగ్గర చాలా మంది స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి, కానీ అవకాశం లేదు. సో ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ ఉన్నాయి, ఒకవేళ అవకాశం ఉంటే ఇక్కడ కూడా ఏదో ఫర్దర్గా బ్రాంచెస్ అవన్నీ మీరు ఓపెన్ చేసి, లేకపోతే ఏదో టీచర్కి మనకి ఇస్తే మన స్కూల్స్లో చాలామంది పిల్లలు.